అందుకోసమే సోదరులారా, పెద్దలారా, మొట్టమొదటిగా మీరు నేను మనందరం చేయాల్సిన సంకల్పం ఏమిటంటే మేము మంచిగా మారాలి. మారదామా ఇన్షాల్లా? మారాలి అనే సంకల్పం ఎప్పుడైతే చేస్తామో మారే మార్గాలను అల్లా తెరుస్తాడు, మారే మార్గాలను అల్లా తెరుస్తాడు. కానీ శైతాన్ ఏం చేస్తాడంటే మనందరికీ కూడా ఒక మోసపూరితమైనటువంటి వల కప్పేస్తాడు. నువ్వు చాలా పుణ్యాత్ముడివి, నువ్వు చాలా ఉత్తముడివి, నీ అంత పుణ్యాత్ముడు ఎవరు లేరు, మొత్తం కొవ్వూరులో కాలనీ మసీదులో అంతా వేస్టే, నువ్వు అక్కడవే బెస్ట్ అంటాడు. వాడు ఎప్పుడు ఎక్కడ ఎవరికి ఎలా వెయ్యాలో వాడికి బాగా తెలుసు. ఏమంటాడు? మొత్తం కొవ్వూరు కాలనీ మసీదుల్లో అసలు అందరం వేస్టే, నువ్వే బెస్ట్ అంటాడు. ఇక్కడ గనక మనం పడ్డామా అయిపోయింది, ఇన్నా లిల్లాహి వా ఇన్నా ఇలైహి రాజిఊన్. ఎందుకంటే హదీసులు అల్లాకే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం తెలియజేశారు, మన్ తకబ్బర వజఅహుల్లా మన్ తవాజా అలిల్లాహి రఫఅహుల్లా ఔ కమా ఖాల రసూలుల్లాహి సల్లల్లాహు అలైహి వసల్లం. అల్లాకే నబీ అన్నారు, ఏ వ్యక్తి అయితే తనకు తాను గర్వపడతాడో అల్లా అతన్ని అణిచివేస్తాడు. ఏ వ్యక్తి అయితే తనకు తాను చిన్నగా, తనకు తాను తక్కువగా అనుకుంటాడో అల్లా అతడి గౌరవాన్ని పెంచుతూ పోతాడు అన్నారు. అయితే శైతాన్ మనందరికీ వేసిన మోసం ఏంటంటే, ఐదు పూట్ల నమాజ్ చదువుతున్నాం, ఆడు వస్తున్నాడా? ఆడికంటే నువ్వు బెస్ట్. నువ్వు ఎంత పొడుగు గడ్డం పెట్టావు, ఆడి గడ్డం పెట్టాడా? లేదు, ఆడికంటే నువ్వు బెస్ట్. ఇంత పెద్ద పగిడి కట్టావు నువ్వు, ఆ టోపీ పెడుతున్నాడా? టోపీ కూడా పెడతాడా? నువ్వు బెస్ట్. పెద్ద తజ్వీ తిప్పుతున్నావు నువ్వు, కనీసం వాడు తజ్వీ చేస్తున్నాడా? లేదు, నువ్వు బెస్ట్. నువ్వు ప్రతిరోజు ఖురాన్ తీసి చదివేస్తున్నావు, ఎరగదీసేస్తున్నావు, నెలకి ఒక పారా రెండు పారాలు తర్జుమా చదివేస్తున్నావు, ఒక నాలుగైదు పారాలు అరబీలో చదివేస్తున్నావు, నువ్వు బెస్ట్. ఎందుకంటే అతను ఖురాన్ కూడా చదవడు. నువ్వు చాలా బెస్ట్, నువ్వు నువ్వు చాలా బెస్ట్, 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 నువ్వు చాలా బెస్ట్ అని చెప్పి మనసు మనిషి యొక్క మనసు మీద ఎంత పని చేస్తాడంటే అతన్ని వర్స్ట్ పర్సన్ చేస్తాడు. ఏం చేస్తాడు? వర్స్ట్ పర్సన్ చేసేస్తాడు. నువ్వు best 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 అని చెప్పేసి వర్స్ట్ పర్సన్ చేసేస్తాడు అంతే.
అందుకోసమే సోదరులారా, పెద్దలారా, మొట్టమొదటిగా మనలో రాకూడదు ఏంటంటే నేను బెస్ట్ అనేటువంటిది ఎట్టి పరిస్థితుల్లో రాకూడదు. వచ్చిందా నాశనమే. ఎందుకని ఎప్పుడైతే ఈ బెస్ట్ అనేది వచ్చిందో మనలో, అప్పుడు ఏం చేస్తామంటే ఎదుటోడిని వరస్ట్ అని చూస్తాం ఒకటి. రెండోది మన లోపాలు చూసుకోవడం అనేదే మర్చిపోతాం మనం. ఏం సోదరా, ఎదుటి వాళ్ళ యొక్క లోపాలు చూస్తాం మొదలెడతాం ఇంకా, ఎందుకంటే మనం బెస్ట్ అయిపోయాం కదా. బెస్ట్ అంటే ఇంక అంతకంటే ఇంకేం లేదు, మనం బెస్ట్ అయిపోయాం, అందరూ వరస్ట్ అయిపోతారు మనకి, మన కళ్ళకి. ఇంకా ఇప్పుడు మనకేమవుద్ది, అలా కూర్చున్నాడు ఏంటంటే మసీదులో, నిన్నే అలా కూర్చోకూడదు, అత్తహియాతులో కూర్చున్నట్టు కూర్చోవాలి. మసీదు అంటే ఏంటనుకున్నావు అంటే ఇంకా ఆ లోపం కనబడుతుంది వీడికి, ఎందుకంటే ఇది బెస్ట్ కదా, అదేం పాపం కాదు, హరాం కాదు. ఎలా చూస్తున్నాడు అయినా ఈయన కంగారు పడ్డాడు నిజంగా, ఏంటి అప్పుడు నన్ను టార్గెట్ ఏంటంటే ఏంటి నాకు ఈ కర్మ, నేను దొరికేసాను ఏంటి ఈయనకి అని చెప్పి అనుకున్నాడు. అయ్య బాబు ఏంటి నేను ఏమన్నా తప్పు చేశానా అని ఫీల్ అయిపోయాడు. అంటే మనిషి ఎప్పుడైతే తనకు తాను బెస్ట్ అనుకుంటాడో అతడు ఆటోమేటిక్గా ఎదుటి వాళ్ళ తప్పులు. ఈ రోజున మన మనస్తత్వాల్లో కొందరు ఎలాగైపోయినాయి అంటే, ఎదుటివారు తప్పు చేస్తే తప్పుని క్షమించే అటువంటి గుణం మనకు లేకుండా పోయింది. ఎంత దారుణంగా తయారైపోయారంటే కొద్దిమంది అయితే అల్లా హైతో భీ మాఫ్ కర్కో చోడ్ దాల్తా, ఈనో మాని మాఫ్ కర్తానే, ఐసా ఖతర్నాక్ హో గయా. అల్లా అయినా క్షమించి వదిలేస్తాడేమో ఇతడు చేసిన పని. ఈ మనిషి మాత్రం షబే కదర్లో ఏం చేశాడు అనుకుంటున్నాడు వీడు? వీడు షబే కదర్లో పైకి వెళ్ళి పడుకున్నాడు. ఎందుకు వచ్చాడు జాగారంకే? అతని పర్సనల్ విషయం, అతడు చేస్తాడా చేయడా, ఉంటాడా ఉండడా, అల్లాకి ఎక్కువ ఇష్టమైన పనుల్లో ముందుకు వెళ్తాడా వెళ్ళడా, అతడు పర్సనల్, అది నీ పర్సనల్ కాదు. అది నా గురించి మిమ్మల్ని అడగడం, మీ గురించి నన్ను అడగడు అల్లా. ఇదేదో పెద్ద అపచారం చేసేసినట్టు, ఏదో పెద్ద ఘోరపాపం చేసేసినట్టు అందరికీ టంకేస్తాడు మళ్ళీ ఈయన. కొద్దిమంది అక్కడితో ఆగిపోతారు, కొద్దిమంది అయితే ఎంత దారుణం అంటే, ఏం పేరు మీది? మీరా ఉన్నాడు కదా వీడు, కరెక్ట్గా వెళ్ళిపోతాడండి భయాన్ టైంకి, సెహరీ టైంకి వచ్చేస్తాడండి. ఏ మనిషిని అర్థం కాదంట. నీకెందుకయ్యా బాబా మాటలు? అతడి ముఖద్దర్లో అల్లా పెట్టాడు, వచ్చాడు, తిన్నాడు, వెళ్ళాడు, పుణ్యం నీకొచ్చింది, నీ అదృష్టం అది, నీ అదృష్టం అది.
ఏ అల్లా పెట్టలేడా? ఏం భయ్ అల్లా పెట్టలేడా? వమా మిన్ దాబ్బతిన్ ఫిల్ అర్ది ఇల్లా అలల్లాహి రిజ్కుహా. భూమి మీద ఎన్నైతే జీవరాశులు ఉన్నాయో వాటన్నిటికీ ఆహారం పెట్టే బాధ్యత అల్లాహ్ ఆయన తీసుకున్నాడు. మన ఆహారం ఎవరైనా ఇఫ్తార్ చేసాడంటే మన అదృష్టం, మన ఆహారం ఎవరైనా సహరీ తిన్నాడంటే మన అదృష్టం. ఆయన వచ్చి తిని వెళ్ళిపోతే మీరగడండి సబికదరకు వస్తాడా, భయానికి ఉండడు, నమాజులు చేయడు, వెళ్ళిపోతాడు. సహరీ టైంకి ఎక్కడి నుంచి వచ్చేస్తాడో తెలియదండి, లైన్లో కూర్చుని పోతాడు. ఎందుకు ఈ మాటలు మనకి? సోదరులారా, పెద్దలారా, ఇవన్నీ ఎప్పుడు వస్తాయంటే నన్ను నేను ఏమనుకున్నప్పుడు, నేను బెస్ట్ అందరూ వరస్ట్ అనుకున్నప్పుడే ఇవన్నీ ఇలా వస్తూ ఉంటాయి. అందుకే అల్లాకే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం దగ్గరికి ఏ వ్యక్తులైనా వచ్చి ఫలానా వ్యక్తి ఈ తప్పు చేస్తున్నాడు, ఫలానా వ్యక్తి ఇలా ఉంటాడు, అతడి మనస్తత్వం ఇలాంటిది, ఇలాంటి స్వభావం కలిగి ఉంటాడని చెప్పి ఎదుటి వాళ్ళ గురించి చెడుగా చెప్తుంటే ప్రవక్త వారు వెంటనే ఏమనేవారంటే, సోదరా నాకు వారి చెడు గురించి చెప్పొద్దు, నేను అందరినీ మంచి దృష్టితో సమానంగా చూడాలనుకుంటున్నా. అల్లాహు అక్బర్ కబీరా. ఏమనేవారు భయ్? మీరు ఎదుటి వాళ్ళ యొక్క చెడులు నా దగ్గర చెప్పొద్దు. ఈయన అలా ఉంటాడు, ఆయన అలా ఉంటాడు, ఆయన అలా ఉంటాడు, ఈయన ఇలా ఉంటాడు, వద్దు అసలు. ఎందుకంటే నేను అందరినీ మంచిగా చూడాలనుకుంటున్నా, మంచి దృష్టిగా చూడాలనుకుంటున్నా. సోదరులారా, పెద్దలారా, అందుకోసమే మనం బెస్ట్ అనేటువంటి ఆలోచన ముందుగా మనం తీసేయాలి. నన్ను నేను చిన్నవాడిగా మరియు నన్ను నేను పాపాత్ముడిగా ఎలా చూసుకోవాలి? ఎలా చూసుకోవాలి మరి? మీరు ఎలాగా తక్కువగా చూసుకోవాలి, పాపాత్ముడిగా చూసుకోవాలి. కానీ ఇప్పుడు ఎలాగైపోయింది? మనంత పుణ్యాత్ముడు ఎవడో లేడు అసలు. వాళ్ళ కొవ్వూరు కాలనీలో మొత్తం భోజనాలన్నీ మనయే. ఇంకెందుకు టంకేయించే గొడవ వదిలిపోద్ది. టంకేస్తారు కదా డబ్బు కొట్టి, ఏం చేయండి గొడవ వదిలిపోద్ది. ఏ మనవాళ్ళ దగ్గరే తెలుస్తుంది ఇలాగే, అక్కడైతే మొత్తం ఊరంతా తెలుస్తుంది, గొడవ ఉండదు మీకు. సోదరులారా, పెద్దలారా, ఎట్టి పరిస్థితుల్లో కూడా నేను బెస్ట్ అనే థాట్స్ ఉండకూడదు అసలు. నేను ఉత్తముణ్ణి అనే ఆలోచన ఉండకూడదు. చిన్న